నమస్తే అండి. నేను ఈరోజు ఇంకో వీడియో చెప్పాలనుకుంటున్నాను. అదే డిగ్రీ తర్వాత ఏం చేయాలి? చాలామంది అడుగుతున్నారు డిగ్రీ తర్వాత ఏం చేయాలి అని. డిగ్రీ తర్వాత ఎంబీఏ చేయొచ్చు, ఎంసీఏ చేయొచ్చండి. అలాగే బీఈడి ఒకప్పుడు 11 మంత్స్ ఉండేదండి, ఇప్పుడు 2 ఇయర్స్ పెట్టారు. బీఈడి అంటే teaching field, BEd bachelor of education, MSc అంటే మాస్టర్ ఆఫ్ సైన్స్. ఎంఎస్సి దేనికంటే మన డిగ్రీ ఏ గ్రూప్ తీసుకున్నామో దానికి సంబంధించిన 3 సబ్జెక్ట్స్ ఉంటాయండి. సపోజ్ ఎంపీసీ తీసుకున్నామంటండి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. అప్పుడు ఎంఎస్సి మ్యాథ్స్ 2 ఇయర్స్ అండి. మనము 3 సబ్జెక్ట్స్ నచ్చిందనుకో 3 ఒకసారి చేయొచ్చు, కానీ డబుల్ అవుతుందండి. MSc physics, MSc maths, MSc computer science, MSc Telugu, MSc ఎన్నెన్నో ఉన్నాయండి. మన డిగ్రీ సంబంధించిందే తీసుకోవాలండి. ఎంసీఏ అంటే కంప్యూటర్ సంబంధించిందండి, మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ అండి. మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ అది 3 సంవత్సరాలు ఉంటుందండి. ఎంబీఏ అంటే 2 ఇయర్సే ఉంటుందండి. ఎంసీఏ అంటే ఎంఎస్సి చేసిన తర్వాత ఫిలాసఫీ చేయొచ్చండి, అది 5 సంవత్సరాలు. రీసెర్చ్ చేయాలన్నమాట. ఏ సబ్జెక్ట్ అయినా నాలెడ్జ్ పెంచుకోవడానికి, రీసెర్చ్ చేసుకోవడానికి అది మనకి ఉపయోగపడుతుందండి డిగ్రీ తర్వాత. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మనం 10th class నుండి మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతే ఆ స్థాయికి మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా జాబ్ కూడా కొట్టచ్చండి. ఏమంటారు? అంతే కదా. డిగ్రీ తర్వాత బిఏ కూడా తీయచ్చండి. బిఏ బీకామ్ వాళ్ళకి ఎంఎస్సి ఎంబీఏ ఉపయోగపడుతుందండి. ఎంబీఏ కూడా ఫైనాన్స్, హెచ్ఆర్ అని ఉంటుందండి. ఎంబీఏ అంటే master of business administration, master of business administration. నాకు తెలిసింది మాత్రము, నాకు తెలిసింది మీకు చెప్పాను. మీకు తెలిసిన వాళ్ళకి, మీకు తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ విష్ణు భగవాన్ని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కాకుండా బిఫోర్ వీడియోలో 10th తర్వాత ఏం చేయాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఏం చేయాలి, ఐటీఐ ఏ కోర్సులు ఉంటాయి, ఇంటర్మీడియట్ ఏ కోర్సులు ఉంటాయి, 10thలో ఎంత బాగా చదివితే 600కి 600 వస్తాయని నా వీడియోలో చూపించాను. బిఫోర్ వీడియోలో చూసి తెలుసుకోండి. నా వీడియో ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ బటన్ కొట్టండి. నా వీడియోలు మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. Thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. తర్వాత మీకు ఇంకా తెలియని విషయాలు ఇంకా ఎన్నెన్నో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.